Welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ తో, కొత్త స్టాక్ తో అయితే షాప్ అంతా నిండిపోయింది. సో చూడండి, సోమవారం నుంచి మంచి ఈ ఆషాఢం సేల్ రేపు సోమవారం ఒక్కరోజు కూడా ఎక్స్టెండ్ అయితే చేసేస్తున్నాము. సో చూడండి, కొత్త స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఉంటాయి అనమాట. సో క్యాట్లాగ్సే కాదు, డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ప్రతిదీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే మీకు దొరుకుతుంది. సో ఇంతకీ షాప్ ఎక్కడ ఉందనుకుంటున్నారా? సో మన స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇది గుంటూరులో ఉంటుంది, సూరత్ వాళ్ళ షాపు. సో గుంటూరు సిటీ మార్కెట్, మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో రీసెలర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు వచ్చిన ఫ్రెష్ స్టాక్, కొత్త స్టాక్ లో నుంచి కొత్త వెరైటీ ఏమొచ్చినాయో మనమైతే వీడియోలోకి వెళ్ళి ఆఫర్లో మీకైతే తీసుకొచ్చేసాను. సో చాలా మంది కంటిన్యూగా రిపీట్గా స్పెషల్గా అడుగుతున్న స్పెషల్ శారీస్. సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ స్పెషల్ ఏంటో కూడా మీకైతే చూపిస్తాను. చాలా మంది ఫోటోస్ పట్టుకొని మరి బియ్యపు గింజల శారీస్, రైస్ శారీస్ అని అడుగుతున్నారు.
బియ్యపు గింజలు.
అట్లాగే ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ ట్రెండీగా నడుస్తుంది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా రిపీట్గా అడుగుతున్న స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఈ ఐటమ్ ఒకసారి ఎలా వస్తుందో మనమైతే చూద్దాము. సో మీకు మంచి లైట్ వెయిట్ ఐటమ్ అండి, చాలా మెత్తగా ఉంటాయి శారీస్ మాత్రం. ఇది వచ్చేసరికి హైలైట్గా ఉంటుంది. సో చూడండి ఒకసారి శారీ వచ్చేసరికి ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది మీకు కంటిన్యూగా శారీ మొత్తం కూడా. ఇది స్పెషల్ డిజైన్. సో ఈ డిజైన్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండీగా నడుస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వచ్చేస్తుంది చూడండి, అది కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూడండి, లాస్ట్ ఎండింగ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో దీంట్లో వచ్చేసి రంగుల మ్యాచింగ్ ఏముంది, దీంట్లో వచ్చేసరికి మీకు రంగుల మ్యాచింగ్ అయితే ఈసారి 8 రంగుల మ్యాచింగ్ అయితే ఉంది. సో ఇంతకుముందు 4 రంగుల మ్యాచింగ్ ఇచ్చాం కదా, ఈసారి మీకు 8 రంగుల మ్యాచింగ్ అయితే ఉంది. సో రంగుల మ్యాచింగ్ ఒకసారి చూద్దామా. Grey colour, red colour, green colour, yellow colour, pink colour, blue colour, Rama green, violet. So చూడండి, 8 రంగుల మ్యాచింగ్తో అద్భుతంగా ఉంది. సో ప్రైస్ యాక్చువల్గా ఇది ప్రైస్ పెరిగింది, కానీ ఈరోజు మీకు స్పెషల్ ప్రైస్లోనే ఇస్తున్నా. జస్ట్ 229 రూపీస్ మాత్రమే. 8 రంగుల మ్యాచింగ్ అండి. ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలి. మళ్ళీ దీంట్లో 2 ఇస్తారా 3 ఇస్తారా అని దయచేసి అడగద్దు, సెట్ వైజ్గా తీసుకోవాలా. చూడండి, ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా ఫుల్ డిమాండ్గా నడుస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 229 రూపీస్ మాత్రమే. 8 రంగుల మ్యాచింగ్ ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్. లేదు ఒక 4 శారీస్ కావాలి అనుకుంటే మాత్రం 249 రూపీస్ పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోతాం. సరి కొత్త వెరైటీ.
సూపర్ ఫ్యాబ్రిక్ అండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్ అనమాట. సో ఇది ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో నేనైతే మీకు అందిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మన surat Bombay discount store నుంచి సో శ్రావణం కలెక్షన్ కూడా వచ్చేసింది. శ్రావణం కలెక్షన్ వచ్చేసింది, అది కూడా అన్ని ఆఫర్లోనే తీసుకొచ్చేస్తుంది. సో చూడండి, శ్రావణం కలెక్షన్లో సరికొత్త ఆఫర్లో నేను మీకు ఈ ఐటమ్ అందిస్తున్నాను. పళ్ళు, సో శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్, బార్డర్ కూడా ప్యూర్ జరీ బార్డర్. సో అంతేకాకుండా బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. ఐటమ్కి వచ్చేసరికి చూడండి, కాంట్రాస్ట్ హెవీ బ్లౌజ్ వస్తుంది. సో ప్లేన్ కాదు, బుటీ బ్లౌజ్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో మన surat Bombay discount store నుంచి ఈ రోజు మంచి స్పెషల్ ఆఫర్లో అయితే ఈ ఐటమ్ దొరుకుతుంది. 6 రంగుల మ్యాచింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ అయితే మనం చూద్దాము. సో ఈ ఐటమ్ వచ్చేసరికి రీసెల్లర్స్ కోసం, మీకోసం ప్రత్యేకంగా నేను అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే. చూడండి colours matching, full dark matching, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్, చూడండి 6 రంగుల మ్యాచింగ్. సో చూసారు కదా, సోమవారం అన్ని కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ ధరలు, అన్ని తక్కువ ధరలే కానీ అన్ని కొత్త డిజైన్లే. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన ధరలను దొరుకుతాయి. ఇంతేకాకుండా మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో చూసారు కదా, జస్ట్ 309 డోలాల హెవీ ఫ్యాబ్రిక్లో వస్తుంది కదా. నెక్స్ట్ మోడల్ ఏం రెడీ చూద్దాం. సో ఐటమ్ అయితే కొత్త ఐటము, ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తుంది. సో దీనికి సంబంధించిన వీడియో కూడా నేను గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. సో వీడియో పంపిస్తా అన్నాడు, ఇంకా పంపించలేదు. కానీ ఫుల్ ట్రెండీగా హల్చల్ చేస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, కొంచెం మనకి చూడండి పళ్ళు. సో శారీ అంతా కూడా pure zari, double border peacock. So చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ కూడా double border, zari border. So బేసిక్గా పర్టికులర్గా ఈ కలర్ మాత్రం ఫుల్ హల్చల్ చేస్తుంది. సో గోల్డెన్ స్పెషల్ కలర్ అంటారు దీన్ని వచ్చేసరికి. బ్లౌజ్ యాజ్ it ఈజ్గా మీకు చూడండి ఎండింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఎండింగ్లో కంటిన్యూగా వచ్చేస్తుంది. స్పెషల్ కాంట్రాస్ట్ బ్లౌజ్, సో కంటిన్యూగా వచ్చేసింది స్పెషల్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో దీంట్లో ఉన్న రంగుల మ్యాచింగ్ చూసేద్దాం మరి. ఇది గోల్డెన్ టెంపుల్ స్పెషల్ శారీస్ అంటారు. మనకైతే ఫుల్ క్రేజ్గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి సూపర్ హెవీగా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఏం రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉందో ఒకసారి చూడండి. సో 8 రంగుల కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. బేసిక్ అంతా గోల్డెన్ వస్తుంది, మీకు గోల్డెన్ వస్తుంది లోపల ఇన్నర్ అంతా, పైన మాత్రం మీకు వైలెట్, పింక్, గ్రీను, నెమలి పింఛం కలరు, ఇట్లా మొత్తం మెరూను. చూడండి ఇట్లా చాలా డిఫరెంట్ ఉంది, చాలా డిమాండ్ ఉంది ఐటమ్ మాత్రం. గోల్డెన్ స్పెషల్ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణానికి పర్టికులర్గా స్పెషల్గా సూపర్ హిట్గా నడిచింది. టెంపుల్స్ వెళ్ళడానికి, మ్యారేజెస్కి, నైట్ పూట ఇది మాత్రం సూపర్ ఐటమ్ అండి, don't miss it, ఓకేనా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, జస్ట్ 425 రూపీస్ మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్లో ఈ ఐటమ్ 425 రూపాయలు మాత్రమే, గోల్డెన్ స్పెషల్ శారీస్, ఓకేనా. నెక్స్ట్ ఈరోజు చిన్నపిల్లల లంగావోని సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు చిన్నపిల్లల లంగావోని సెట్స్. పెద్దవాళ్ళకు కూడా వచ్చినాయి, కానీ చిన్నపిల్లలకి కూడా వచ్చినాయి. సో పెద్దవాళ్ళకి కావాలన్నా రండి, చిన్నవాళ్ళకి కావాలన్నా రండి. చాలా మంది స్పెషల్గా అడుగుతున్నారు. సో అవి కూడా రీస్టాక్ అని. అవి చూసే ముందు ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, శ్రీకళ. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి శ్రీకళ స్పెషల్ ఐటమ్. మొత్తం చీజ్ కూడా, అంటే చీజ్ అంటే క్లాత్ కూడా కొత్త క్లాత్. సో జెరీ బార్డర్తో చాలా డిఫరెంట్గా మెరుస్తుంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి ఫ్యాబ్రిక్ ఎట్లా ఉందనుకున్నారు ఇది. చూడండి, జనరల్గా ఈ క్రష్ ఉంది ఫ్యాబ్రిక్, కానీ క్రష్లో కూడా ఇది కొంచెం అంత బేసిక్ మోడల్ అంతా డిఫరెంట్గా ఉంది, కొంచెం హెవీ ఉంది. అంటే కొంచెం బెనారస్ స్టైల్ వస్తుంది కదా, ఆ స్టైల్లో కొంచెం డిఫరెంట్గా ఉంది. వావ్, సూపర్గా ఉంది. మనం సూరత్ వెళ్ళినప్పుడు ఈ ఐటమ్ నేను చూశాను కానీ ఎక్కువ తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే ఇది క్రష్ నాకు అర్థం కాలే, కానీ ఫినిషింగ్ అయ్యాక ఎంత బాగుంది శారీ. ఫినిషింగ్ అయ్యాక ఎంత బాగుంది శారీ. ఇప్పుడు ఆర్డర్ పెడతాను నేను, ఇప్పుడే ఓపెన్ చేయటం, అప్పుడు ఆర్డర్ పెట్టాలా, మరి వాడు ఎప్పుడు పంపిస్తాడో తెలియదు. మొత్తం చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. సో మొత్తం క్లాసీగా ఉంది, స్పెషల్గా ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంది కదా, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్. ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. సో నిజంగానే చాలా రియల్లీ స్పెషల్గా ఉంది ఐటమ్ మాత్రం. సో నాకు తెలిసి ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే దొరికింది. ఎందుకంటే మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market. So prices అన్నీ కూడా మీకు రీజనబుల్గానే దొరుకుతాయి. అయితే చూసేద్దామా? సో మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసింది. దీంట్లో 8 రంగుల మ్యాచింగ్ అద్భుతంగా ఉంది. సో బెనారస్లో మంచి స్పెషల్ క్రష్లో ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది వెరైటీ. సో తొందరగా మళ్ళీ చెప్తున్నాను, కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇస్తాను, తీసుకెళ్ళండి. సో కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇవ్వడమే కాదు, సరికొత్త వెరైటీస్ కూడా. సో మీరు ఇంటి దగ్గర కావచ్చు, షాపుల్లో కావచ్చు, మీరు ఏంటంటే అందరూ అమ్మే ఐటమ్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో అమ్మితే మీ దగ్గర కస్టమర్స్ తొందరగా అట్రాక్ట్ అవుతారు, వస్తారు. సో మరి అలాంటి డిఫరెంట్ ఐటమ్, కొత్త కాన్సెప్ట్ ఐటమ్ ఎక్కడ దొరుకుతుంది? ఇంకెక్కడ దొరుకుతుందండి? మన సూరత్ వాళ్ళ షాపు గుంటూరులోనే ఉంది, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లోనే దొరుకుతుంది. సో చూడండి, ఇలాంటి మోడల్స్ మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు కదా, ఎక్కడైనా చూసారా? ఇట్లాంటి different concept, different variety, different models. So ఇవన్నీ కూడా మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్లోనే దొరికిద్ది. చూడండి మొత్తం కూడా ఇందా మనం చూపించినట్టున్నాం కదా. ఈరోజు ఆఫర్ ప్రైస్లో 355 రూపీస్ మాత్రమే, కేవలం 355 రూపాయలు మాత్రమే. ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లోనే వస్తుంది. సో చూసారు కదా స్పెషల్ ఐటమ్ ఎలా ఉందో. నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్ ఉంది, వర్క్ ఐటమ్, క్రంచ్ ఇప్పుడు బాగా స్పెషల్గా ఉంది కదా. సో క్రంచ్ క్రష్ కొత్త ఐటమ్, కలర్స్ మ్యాచింగ్. పాత కలర్స్ మ్యాచింగ్ వదిలేసేయండి, కొత్త కలర్స్ మ్యాచింగ్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో చూడండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్, డైలీ సరికొత్త మోడల్స్, డైలీ అప్డేట్స్ మన స్టోర్ నుంచి మీకు దొరుకుతాయి అనమాట. సో అంతేకాకుండా మన గ్రూప్ లింక్ ఇస్తాను, చక్కగా గ్రూప్ లింక్ తీసుకుని గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ ఏం కొత్త వెరైటీస్ వస్తున్నాయో చక్కగా చూసేయండి. చూడండి, Crush crunch. So జనరల్గా క్రంచ్ చూస్తారు, ఇది క్రష్ క్రంచ్లో వర్క్ చూసారా, మొత్తం కూడా స్పెషల్ వర్క్, స్టోన్ వస్తుంది. So blouse contrast. So ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, top to bottom, starting to ending దాకా. సో వీటిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నా దగ్గర అయితే, సో మీకు ఎక్కడా దొరకని సరికొత్త వెరైటీస్ అయితే నేను అందిస్తాను మీకు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఎక్స్క్లూజివ్గా ఈరోజు ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూడండి blouse. So next blouse full work. Blouse చూసారా, full work, full special work. ఇదిగోండి బ్లౌజ్ మొత్తం కంటిన్యూగా ఉందన్నమాట. సో మీకు ఇట్లా చూపిస్తే శారీ కనపడుతుంది, ఇట్లా చూపిస్తే బ్లౌజ్ కనపడుతుంది. సో అందుకని కన్ఫ్యూజ్ అవ్వకూడదని నేను ఇలానే వేస్తున్నాను. బ్లౌజ్ అయితే కాంట్రాస్టే ఉంటుంది. మీ కలర్స్ కోసం ఇలా వేస్తున్నాను, ఏం కలర్స్ ఉన్నాయి దీంట్లో అని. 6 రంగుల మ్యాచింగ్ అయితే కొత్త కలర్స్ మ్యాచింగ్ చూడండి, కొత్త కలర్స్ మ్యాచింగ్ అనమాట. సూపర్గా ఉన్నాయి కదా కలర్స్ మ్యాచింగ్. సో ఇట్లా కొత్త కలర్స్ తీసుకెళ్ళండి, కొత్త మోడల్స్ కొత్త కలర్స్ తీసుకెళ్ళండి, తొందరగా అయిపోతాయి. ఇది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లోనే వస్తుంది. 699 రూపీస్ మాత్రమే ఈరోజు ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను. జస్ట్ 699 రూపీస్ మాత్రమే. సూపర్ ఆఫర్, సూపర్ వెరైటీ, కొత్త వెరైటీ, కొత్త మోడల్స్ మీరు కూడా తొందరగా తీసుకెళ్ళండి. అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ అమ్మేసేయండి, మంచి లాభాలు తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ క్రష్లో ఉంది మాయా క్రష్. సో ఓం భీమ్ బిష్ మాయా క్రష్ సరికొత్త వెరైటీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆఫర్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. మాయా క్రష్ మంచి స్పెషల్ పోచంపల్లి డిజైన్లో చూడండి, సూపర్గా ఉంది కదా, మంచి పోచంపల్లి డిజైన్లో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో దొరికింది. ఒకసారి శారీ మనం చూద్దాము. మస్తు పోచంపల్లి డిజైన్, కాంట్రాస్ట్ స్పెషల్ పళ్ళు, శారీ మొత్తం కూడా Pochampally special border contrast. So blouse ఎలాగో మీకు కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇలా పెట్టేసి బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తుంది. సో ఈరోజు ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్. ఇదే కాదు, మీకు ప్రతిదీ కూడా ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతుంది. ఇప్పుడు మనం ఏదో ఓపెన్ చేసాం, బ్లూ ఓపెన్ చేసాం అంటే బార్డర్ బ్లూ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా బ్లూనే వస్తుంది. బార్డర్ పింక్ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. సో ఇట్లాగా 8 రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ రంగుల మ్యాచింగ్ ఉందండి. ఈరోజు అద్భుతమైన కలర్స్ మ్యాచింగ్తో నేను మీకు అందిస్తాను చూడండి. ఫస్ట్ అయితే రంగుల మ్యాచింగ్ చూడండి. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ మాయా క్రష్. మాయా క్రష్ తీసుకోండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం అందిస్తున్న స్పెషల్ బ్యూటిఫుల్ ప్రైస్ 345 రూపీస్ మాత్రమే. కేవలం కేవలం 345 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మిస్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి లాభాలు వచ్చే ఐటమ్ మిస్ చేసుకుంటారు. 8 రంగుల కాంబినేషన్స్ కూడా అద్భుతంగా ఉంటుంది చూడండి. 8 రంగుల కాంబినేషన్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా సూపర్గా ఉంటుంది. మంచి light weight heavy crush item, super item. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 345 రూపీస్ మాత్రమే. అది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లో. చెప్పే కదా, కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మన స్టోర్కి వచ్చేయండి. ప్రైసెస్ కూడా మీకోసం అతి తక్కువ ప్రైస్కే అందించేస్తా. సూరత్ ధరలు ఇప్పుడు గుంటూరులోనే తీసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, తొందరగా వచ్చేయండి. 345 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ చెప్పే కదా, లంగా ఓన్ సెట్స్ పెద్దవాళ్ళు ఆల్రెడీ వీడియోలో చూపించాం, ఇప్పుడు చిన్నవాళ్ళు కూడా రీస్టాక్.
సో ఫస్ట్ బ్లౌజ్ చూసేయండి, మళ్ళీ మనం ఓపెన్ చేశాక కుదరదు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది. నేను ఫోటో చూపిస్తా, మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు నిదానంగా చక్కగా చూడండి, వర్క్ చూడండి. ఇది చూసారా మెటీరియల్ క్రష్ క్రంచ్లో కొత్త ఐటమ్ అనమాట. సో చూడండి ఎంత హెవీ ఉందో వర్క్ వచ్చేసరికి. సో బ్లౌజ్ చూశారు, లంగా చూశారు. నెక్స్ట్ కట్ వర్క్ ఓనీ చూడండి. ఇది కట్ వర్క్ ఓనీ. వావ్, ఇటు స్పెషల్గా ఉంది, సూపర్గా ఉంది కట్ వర్క్ ఓని. ఇది వచ్చేసరికి చిన్న సైజు. చిన్న సైజు అంటే ఏంటో కూడా నేను చెప్తాను, అంటే చిన్న పాపలకి సెట్ అయ్యేది అనమాట. చూడండి కట్ వర్క్ ఓని సూపర్గా ఉంది ఇది కూడా. సో బెల్ట్ కూడా ఇచ్చాడు. సో బెల్ట్, సో చూడండి లంగా జాకెట్ చూసాము, ఓని బెల్ట్. సో వేర్ చేస్తే ఇలా ఉంటుంది. సో చూడండి వేర్ చేస్తే ఇలా ఉంటుంది, మంచిగా ఉంది కదా. సో దీంట్లో ఇప్పుడు సైజెస్ చెప్తా చూడండి. 32, 34, 36, 38, 40 ఈ సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఈ నెంబర్స్ ఏంటన్నా అని అంటారు కొంతమంది కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు. 32 అంటే 7-8 ఇయర్స్ వరకు వస్తుంది 32 అంటే. సో 8, 9 అంటే ఒక 34, 10, 11 అంటే 36, 38, 40 అంటే కొంచెం 12, 13, 14 సంవత్సరాల దాకా వస్తుంది. ఓకేనా. ఇంకా 18 ఇయర్స్ అంటే ఇంకా పెద్ద లంగాలు ఉన్నాయి, ఆ పెద్ద సైజులో ఉన్నాయి, వాటికి వెళ్ళిపోవచ్చు, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి ఇలా మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో చాలామంది ఇప్పుడు చిన్న వాళ్ళే అడుగుతున్నారు అనమాట, మీకోసం ప్రత్యేకంగా తెప్పించాను. ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, కట్ వర్క్ ఓని అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇట్లాగా రంగులు చూడండి, మంచి స్పెషల్ రంగులు ఉన్నాయన్నమాట ఐటమ్. సో 4 రంగుల మ్యాచింగ్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్ ఎంత పడుతుంది? ఈ ఐటమ్ ఎంత పడుతుంది? సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా సెట్ వైజ్ ఒక సెట్లో 1 2 3 4 4 రంగులు వస్తాయి. ఇట్లా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇది వచ్చేసరికి ప్రైస్ 899 రూపీస్ పడుతుంది. ఒక్కొక్కటి 899 రూపాయలు పడుతుంది. 4 ఇంటూ 899 రూపాయలు బిల్ రాసినప్పుడు 900 అని రాస్తాం. ఓకేనా. సో ఇది 4 సెట్గా చూడండి, 4 మెయిన్ రంగులు అనమాట. సో ఇట్లా సెట్ వైజ్ తీసుకుంటే 899 రూపీస్ పడుతుంది. లేదన్నా మేము శాంపుల్ చూద్దాం అనుకుంటున్నాము, మాకు 32లో ఒక 2, 34లో ఒక 2, 36లో ఒక 2 అట్లా మిక్స్ చేసి సైజెస్ మిక్స్ చేసి పంపిస్తావా అంటే అట్లా కూడా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏ సైజులో ఎన్నెన్ని కావాలో కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఏ సైజులో అయినా సరే 4 తీసుకోండి, 899 రూపీస్ పడుతుంది. ఒకవేళ కస్టమర్ మనకు వచ్చినప్పుడు కూడా ఎన్ని సైజులో 4 తీసుకుంటే 899 వేసేయండి. ఓకేనా. ఎన్ని సైజులో తీసుకోండి, 32 నుంచి 40 దాకా ఉన్నాయి. ఏ సైజులో నుంచి ఏ 2 కావాలన్నా తీసుకోండి. 36 ఒక 2, 40 ఒక 2 తీసుకుంటే ఒక సెట్ అయిపోతుంది 4. సో 899 వేసేస్తా. ఓకేనా, క్లియర్గా ఉంది కదా. సో చూడండి 32 నుంచి 40 దాకా ఉంది. సో మస్తు ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే చిన్న వాళ్ళకి ఇలాంటి ఐటము బయట మార్కెట్ చాలా హై డిమాండ్ ఉంది. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా స్టోర్ కూడా విజిట్ చేయండి. చూస్తున్నారు కదా మన shop Surat Bombay discount store, Guntur city market. ఇవే కాదు మన దగ్గర tops, leggings, next 2 piece sets, 3 piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. పట్టు చీరలో కూడా మంచి హెవీ క్వాలిటీ అయితే వచ్చేసింది, రీస్టాక్ అయిపోయింది. శ్రావణ మాసం ఫుల్ కలెక్షన్తో స్టోర్ అయితే రెడీగా ఉంది. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేసేసండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.